పేద విద్యార్థులకు చేయూతనందించడం అభినందనీయమని సైదాబాద్ కార్పొరేటర్ కొత్తకాపు అరుణారెడ్డి అన్నారు. లక్కీజెన్స్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో లక్ష్మీనగర్ ఆనంద్ మార్గ్ స్కూల్లో విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, నోట్బుక్స్, డిక్షనరీలు బీజేపీ రాష్ట్ర నేత సంగోది పరమేష్ కుమార్ కలిసి అందించారు. విద్యార్థులు దాతల సహకారాన్ని సద్వినియోగం చేసుకుని కష్టపడి చదువుకుని ఉన్నత స్థానాలకు చేరుకోవాలని అరుణారెడ్డి ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో team leader Rajendra Prasad, retired deputy collector Rajalakshmi Prasadarao తదితరులు పాల్గొన్నారు.
రావాలి రావాలి రావాలి. ఆ, పరమేశ్ పరమేష్ పరమేష్ మళ్ళీ ఒకటి ఫోటో తీసుకురండి. తీ, ఫోటో తీ. ఫోటో తీ. ఆగమ్మ.
ఓకే.
రైట్, ఓకే అన్న.
అందరు ఇక్కడ చూడండి.
నమస్తే. లక్కీ జనరల్స్. ఈ లక్కీ జనరల్స్ అనేది అడ్వర్టైజ్మెంట్స్. ఇది లండన్లో ఉంది, లండన్, న్యూయార్క్. హైదరాబాద్లో మేము ఆఫీస్ ఓపెన్ చేశాము. లక్కీ జనరల్స్ వాళ్ళు అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా మరి ఇండియాలో ఉన్న ప్రజలందరికీ కూడా వాళ్ళు లిఫ్ట్ ఇవ్వాలి, అందరూ కూడా సంతోషం ఉండాలి, అందరూ డబ్బు సంపాదించుకోవాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు ఇండియాకి రావడం జరిగింది. మరి దాదాపు పదమూడు సంవత్సరాల నుంచి వాళ్ళు లక్కీ జనరల్స్ బిజినెస్లో ఉన్నారు. మరి ఇండియాకు ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చారు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చిన తర్వాత వన్ ఇయర్లోనే విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది వాళ్ళకు. వీళ్ళు బిజినెస్లో క్రోర్స్ సంపాదించడమే కాకుండా, మేము క్రోర్స్ సంపాదిస్తున్నాము అన్నది కాకుండా ఒక టెన్ పర్సెంట్ చారిటీకి తీసి పక్క పెట్టడం జరుగుతుంది. హైదరాబాద్లోనే కాదు, ఇండియాలో ప్రతి ఆఫీస్ కూడా మరి చారిటీ ఇవ్వాలి అని వాళ్ళ ఉద్దేశం. మరి నేను ఆఫీస్ ఓపెన్ చేసినప్పుడు కూడా మరి రాజేంద్ర ప్రసాద్ చారిటీ నువ్వేమిస్తున్నావు నీ ఆఫీస్ దగ్గర నుంచి అని వాళ్ళు నన్ను అడగడం జరిగింది. నేను చెప్పాను, మా ఆఫీస్ దగ్గరలో ఆనంద మార్గ స్కూల్ అని ఒకటి ఉంది, ఇంకోటి వైదేహి ఆశ్రమం అని ఒకటి ఉంది. మరి మొదట ఆనంద మార్గ స్కూల్లో చారిటీ ఇస్తాను మేడం అంటే, మరి ఏం చారిటీ ఇస్తావు అంటే నేను ప్రిన్సిపాల్ గారితో మాట్లాడి చెప్తానని చెప్పేసి ప్రిన్సిపాల్ గారి దగ్గరకు వచ్చి మాట్లాడి మరి మా వాళ్ళందరికీ బ్యాగ్స్ ఇస్తే బాగుంటుందని వారు చెప్పడం జరిగింది. నేను ఈ విషయం మా మేడం కోరల్ మేడం, మా వర్క్స్ మేనేజర్, మా అందరి బాస్ లండన్లో ఉంటారు.
L G advertisement company in base of లండన్లో యూకే కంపెనీ బేస్ కంపెనీ ఏదైతే అడ్వర్టైజ్మెంట్ కంపెనీ ఉందో, ఆ అడ్వర్టైజ్మెంట్ కంపెనీ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ లక్కీ జనరల్ చారిటబుల్ ఈవెంట్ కింద ఆనంద్ మార్గ్ స్కూల్లో బిలో పవర్టీ లైన్ పిల్లలకి తన వంతు తన వంతు చారిటబుల్ ట్రస్ట్ నుంచి టీం లీడర్గా రాజేంద్ర ప్రసాద్ గారు ఏర్పాటు చేసిన ఇటు చక్క.